Y C P ప్రభుత్వ పాలనలో ప్రభుత్వ సలహాదారుల కోసమే ఖర్చు పెట్టింది అక్షరాల ఆరు వందల ఎనభై కోట్ల ప్రజాధనం. ఈ లెక్కన Janasena party P A C chairman Nadendla Manohar ప్రకటించారు. ఎంతమంది సలహాదారులు ఉన్నా ఎవరి సలహాలు తీసుకోరు, అడగరు. కానీ అందరి సలహాలు ఒక్కరే ఇస్తారు. ఆయనే సజ్జల రామకృష్ణారెడ్డి. ఆయన కోసం ప్రభుత్వం ప్రజాధనం ఖర్చు చేసింది అక్షరాల నూట నలభై కోట్లు. ఇందులో ఆయన జీతభత్యాలు, మెయింటెనెన్స్, ఆయన మంది మాగదులు, ఇలా మొత్తం ప్రజాధనం నుంచే చెల్లించారు. ప్రభుత్వం నియమించిన సలహాదారులు ఎవరు, ఎన్ని సలహాలు ఇచ్చారు, వారికి ఎంత మేరకు ఖర్చు చేశారు అనే వివరాలపై ప్రభుత్వం శాసనసభ వేదికగా సమాధానం చెప్పాలని నాదెండ్ల డిమాండ్ చేశారు. ఎనభై తొమ్మిది మంది సలహాదారులను ప్రభుత్వం నియమించడం, వారి అర్హతలను ఎవరికీ తెలియకుండా దాచిపెట్టడం వెనుక అంతర్యం ఏమిటని ప్రశ్నించారు. సలహాదారుల నియామకం విషయంలో హైకోర్టును కూడా ప్రభుత్వం తప్పుదారి పట్టించింది. ముఖ్యమంత్రి కనీసం పాలనలో ఒక్క విలేకర సమావేశం కూడా నిర్వహించని ముఖ్యమంత్రి సలహాదారుల నుంచి ఏం సలహాలు తీసుకున్నారో ప్రజలకు తెలియాలని నాదెండ్ల డిమాండ్ చేశారు. సీఎంతో రోజు మాట్లాడేది కేవలం ఇద్దరు సలహాదారులు మాత్రమే. సీఎం మీడియా ముందుకు వచ్చి తాను పెట్టుకున్న సలహాదారులు వివరాలు చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. నూట నలభై కోట్లు ఒక్క సజ్జల కోసం ఖర్చు చేస్తే ఏమనుకోవాలి అని ఆయన మండిపడ్డారు. ప్రభుత్వ సొమ్మును తీసుకుంటూ ప్రతిపక్షాలను సజ్జల విమర్శిస్తారా అని ప్రశ్నించారు. అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేలను వదిలేసి సలహాదారుల కోసం ఆరు వందల ఎనభై కోట్లు ఖర్చు పెడతారా? ఏ బడ్జెట్ కింద ఈ డబ్బు ఖర్చు పెట్టారో రేపు శాసనసభ సమావేశంలో చెప్పాలి. అసలు సలహాదారులు ఎంతమందికి ఆ అర్హత ఉందో చెప్పాలని, సీఎం వివరణ ఇవ్వాలని నాదెండ్ల డిమాండ్ చేశారు.